రాజామిల్లా క్షేమమా అవునవురా మంత్రి సుఖమామడ రాజామిల్లా క్షేమమా.
ఏ మామా
ఎవరు సుఖంగా ఎలా సుఖంగా?
నీకేం బాలగ్రహలేమే మింద మింద పడి సస్సండమేమో.
పులి ఏందన్నా పోలారం వేసిండేది నువ్వు?
బాగుండవులే, మూడేండ్లప్పుడు శంకరన్న కట్లేసింది.
నేను చచ్చిపోయినానా?
బాగుండవులే. నిన్న మా ఊర్లేకి ఇంటికాడికి దేవరెద్దు వచ్చిందే. నీకేటగోనా రంగా నీ మే మే ఏ నువ్వు ఆయన మీద పడి తెచ్చావు
ఈయన పీరునేవిరా
పీరు కాదు.
చూడు, చచ్చిపోయిన వాళ్ళకి వేసినట్లు వేసినాడు.
బాగుండవులే, కావాలంటే లోకేష్ గారిని అడుగు.
నీ లోకేషన్ మళ్ళా మహమ్మది రీటి వారిని మెచ్చి పూలాహారం మీద ఇలా కాదు, ఇది తీసి నా మెడకి
ఏంది నేను చెప్తే నిష్ఠూరమా ఎట్లా? నీ మాటలకు పో. బాగుండవులే.
తీసి మెడకేవాయ్ మెడకేరండి మెడకేరియా
ఉన్నీలే ఉన్నీలే మెడకా
తీసినావా? ఏ మెడకో?
కానీ లక్కువ కొట్టినాం పాపము. లేకుంటే పోలారం వేసి తీసి మెడకాయ తీసి మెడకాయ వేసి మెడచవుల్లో 3 రోజులు రాకూడదు ఈ పక్క ఇంకా. ఆహా, చిటపట చినుకులు పడుతూ ఉంటే చలిగాలి సరసన ఉంటే చటాపంటగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో. అవునా, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. అవునా, ఓ కారు మబ్బులే కమ్ముతూ ఉంటే, ఆ కంటికి వెదురై కనపడుతుంటే కనపడుతుంటే, కారు మబ్బులే కమ్ముతూ ఉంటే జగతిన ఉన్నది మన ఇద్దరమై అనుకుని హత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఎక్కడ్రా? ఎక్కడ పోతా?
దావులే లేకుంటే
రా లోపల రా, రా లోపలికి, రా లోపలికి.
రాను.
ఏమి నువ్వు చేసేది?
నువ్వే తీసి మెడకే ఏంటివే?
ఎంత చేసిన రూపాయి.
ఏం మాకు తెలిసిన పసిపెట్లుకో.
నువ్వు రావా, నువ్వు పసిబిడ్డ, రా లోపల రా. రా అన్యా.
కొత్తతావా?
నిన్న లేక మొన్న వేసినారు అంత కంకరాలు కానీ రా.
రాను.
రావాయ్.
పడతావా?
ఏమనలేరా?
మీ అమ్మ చెట్టుగా.
ఓటేసుకు మాట ఓటేయకుండా మాట చెప్పరు నాగిరెడ్డి.
ఏం పుట్టుకో ఛత్రపతి అప్ప.
వాళ్ళకంటే ఎక్కువ నువ్వు రాలే.
కొట్టవా?
ఏమనలేరా?
నన్ను కానీ కొడితే దా పెద్దమ్మ గుయ్యి.
అయ్యా, పుల్లు అట్లే ఉంది కదరా పైమ్మక. అవును మహమ్మది. అయ్యా ఏమిరా?
భయపడిపోయినప్ప. వచ్చేప్ప కొన్నానుగో. మహానుభావుడు ఏం పెట్టి సాకుతానండేమో. నాయన అమ్మ బొమ్మక్క బాండవా పిలుచుకొని రాలేదన్నే.
ఇంటికాడ మీకు ఏం పని ఉండదు ఇంకా?
పాపము వెళ్ళిపో లోపలికి, పక్కన కనపడద్దు నువ్వు. ఎట్లా చేసుకుంటే మా మహానుభావుని నువ్వు స్వామి. గుడ్డ పేలికలు అన్ని ఇచ్చేసి పోయింగా.
అవును మహమ్మది. ఇంకా ఏమిరా?
భయపడిపోయినప్ప.
ఏ మాత్రం భయపడుతులే.
కొంచెం కూడా
ఇంతకు ముందు ఎలాగున్నావు అలాగే ఉండదా? అయ్యో, ఏ పెద్ద కళ్ళ పట్టి చూడు.
మనకి మత్తుంటే కదా. పుట్టకొచ్చులో పోనీ చెప్పుకోకుంటే ఉందేమో.
వాడు అక్కడ చచ్చన్న పక్క పైదే.
ఇంకేమే వద్దులే నరసమ్మకు బాధ వల్ల.
మహమ్మది, ఏమాత్రం భయపడతలే. ఇంతకు ముందు ఎలాగున్నావు అలాగనే ఉండరా.
కొంచెం కూడా అట్లా నుండి కొంచెం తగ్గేదిలని
అవసరమే లేదులే. అవును మహమ్మది.
చెప్పరు నా కొడక.
ఏమంటారు వాడు అంటే
ఎవరు నీకు వచ్చినది? ఎవరు ఎవరు మాట్లాడతాడుదా?
ఏ ఎరిగా
భయమే వద్దనా నా కొడక అయితే
వాడు చచ్చిపోతాడు ఇంకా.
ఏం బాగా
అట్లా అనకూడదురా. రైట్లా?
నేను ఇంకా నీ యాయి మొండమయ్యా.
ఏమేమి ములుగుతాడు
ఏయ్, ఆ గొల్లపల్ల బొమ్మ తాగుబోళ్ళు లక్కకుండా వేస్తుంది.
మీ వాళ్ళకి ఏమిస్తారు లెక్కకుండా?
నీకేం చెప్పేదా?
రారా?
మరి భయం ఉందంటే మరి కొంచెం భయం పెట్టుకోమని చెప్పా.
సరే, నిన్న
నా కొన్నా ఎక్కడ పోతాండవా?
ఎక్కడ పల్లా?
గుద్దు మూసుకొని లోపలికి పో. ఎవరు పిలిచినారు దీని డ్రామాకే?
ఇంటికాడ నువ్వు వచ్చింది.
ఉన్నీలే మన అన్నే గిన్ని.
భయం లేదంటే ఏమో నువ్వు మాట్లాడతారు. కొంచెం ఒంట్లో భయం అని పెట్టుకొని మాట్లాడు.
భయం మన పెట్టుకో. ఏం మొగుడు వచ్చి పునకలో తన్నుతాడు మెట్టుతో.
మన్నాడేమో ఏమని పెట్టుకుంటా?
భయం పెట్టుకోలే.
భయం అని కాదురా, ఒంట్లో భయం అంటున్నా.
ఉన్నదే.
రేటు వరుస్తున్నారంటే గజ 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 వడకల్లా.
పొద్దున్నే 4 గంటలకు చెప్పు. ఆ పక్క డ్రమ్ములో నీళ్లు పెట్టినారు. ఒక బింది పోసుకొని
చలికి నేను వణకమంటానేదా?
ఇంకెట్లా?
చలి కాదురా, రెడ్డి వారు వస్తున్నారంటే రెడ్డి వారు మగం చూస్తానంటే భయపడాలా?
మగం చూస్తా నిన్న. ఏది నీ మగమా? నన్ను భయపడమని నువ్వు భయపడి వస్తాండవే.
నీకు భయపడమన్నా బెదిరించమంటున్నారా నాయనా?
ఏం దిక్కు తెలుస్తుందా చలికే?
బహుమతి ఇప్పుడు ఎదురు కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజీవనున్నారా?
కాక ప్రజలు అనుకోని వచ్చిన దేవా.
అవునురా.
ఆహా, సుఖమే మన రాజ్యమెల్ల క్షేమమే, చిన్ననాగిరెడ్డి సుఖము మన పాలు కొండ క్షేమమే. అవునా, సుఖలక బంధురు సుఖలక బంధురు సుఖలక బంధురు సుఖనమ జనములు మిగిలిన పాడి బ్రహ్మాండ నాయకులు సుఖమే మన రాజ్యమెల్ల క్షేమమే. రెడ్డివారు
బహుమతి అవునా?
తమ దయాభిషయం చేత ప్రజలు ఎల్లరూ సుఖశాంతములతో వర్ధిల్లుతున్నారు దేవా.
ఏయ్, నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజీవనుంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో ఏనుగు ఏనుగులతో బహు శృంగారంగా అలంకరించున్నావా?
ఉండగా కొలువు సింహాసనం గంధములతో మేధములతో ఆహా, అలాగే అలంకరించిన దేవా.
మహమ్మద్రి, ఈ క్షణమైన కొలువు సావుడికైనా బయలుదేరుదామా?
అలాగేనప్పా.
అవునురా. ఆహా, కొత్తగాను కట్టించినాడు నా కొలువు సావుడేమో రెడ్డి. సావుడికి బయలుదేరా చిన్నాగి రెడ్డి. కొలువు కూడా బయలుదేరా చిన్నాగి రెడ్డి. కొలువు సావుడి కళ్ళను చూసా చిన్నాగి రెడ్డి.
ఏం పా
ఏమంటారు నువ్వు పలికిందేడా?
ఆడ కూర్చోంటే ఆడా ఏమే
ఏడుకుంటున్నావు నువ్వు? ఏమనుకునేవు? రెడ్డి వారు ఉక్కు సింహాసనమురా?
మీ అమ్మ మొగుడు సంపాదించినాడు. రామారావు కాలనీలో వేసుకొచ్చినారు, పద్దన్నే వేసుకొని వెళ్ళిపోతారు. ఏమప్పా
అక్కడ ఉంటే పాడి కుర్చీ.
ఏడుంటే ఇప్పుడేమే మీరు మేము
రెడ్డి వారు ఉక్కు సింహాసనమురా. దాని మీద మీరు అడ్డు ఎక్కకూడదు. మేము ఎక్కచ్చా? ఎక్కకూడదా?
మేము మీరు మేము మీరు మేము మేము మీరు మేము మేము మీరు మేము మేము మేము.
మేమన్నా పడకడి, మీరన్నా పడకడి, మీరు మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు అంతేనా?
నేను అదే చెప్పింది.
వద్దు బాధ్యంగా రప్పయ్యడా, మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు బాయ్.
నీకు భలే తెలుసులే, ఉండు పెద్దోళ్ళని అడిగి అనుకుంటా.
కనుకో చూసినావులే.
పెద్దప్ప పెద్దప్ప రా రా, బాగా శవము నెట్టుండవురా, దేవుడు నెట్టుండవురా.
దేవుడైతే నేను బాగున్నా.
బాండవా? పాపం అమ్మ నాయన చచ్చిపోయారంటే
వచ్చిపోయినారు, నిన్ననే వచ్చిపోయింది.
పాపము మా ఏములే, ఏం చేతికి అన్న వాయువు ఏమే అల్లాడి చల్లాడి సస్తన్నవే? ఏమిలే, ఇప్పుడు చిన్నాగిరెడ్డి సీతారామ కైలాస్ చిన్నాగిరెడ్డి అయిపు చెప్పినాడు, నువ్వు బాగా పెద్ద మనుషులు, నువ్వు పంచాయతీ చెయ్యి వాని చెప్పినాడు. మనము దీనిపైకి మీ ఎవరిని గుద్దకూడదంటే నిజంగా నరసమ్మ సచ్చిగా చెప్పినారు.
అదేంది? ఏయ్, అట్లా ఏంటి చెప్పింటాడా?
నిజంగా మీ అమ్మ సచ్చిగా.
ఎట్లా? అట్లా కాదు, రేపు చెప్పండి. దాని మీద మనం కూర్చోకూడదు కాదు, దాని మీద మనం ఎక్కకూడదు, కూర్చోకూడదు అని చెప్పాడు.
నేను ఒకసారి చెప్తున్నా, నువ్వు ఎన్నిసార్లు చెప్తారు గుద్దకూడదు అని.
అబ్బా,
అదే టచ్.
ఏ కూర్చోకూడదు, కూర్చోకూడదు.
మా యప్ప మహానుభావ, నిన్నెవరు సమయం మోసేది నైనా చీకలు కొట్టక సరిపోతా పోస్తే. అది అడుగుదామని ఎప్పుడన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా, బాగా పెద్ద మనిషిని ఇట్టుండవు. సరే, ఏం తింటావు నా కొడక, ఇట్లా అయిపోతున్నావు?
గట్టి తింటాడు, గట్టి.
ఏంటి తినట్లుకుంటే ఇట్లా ఎగదాలకు పోతే ఆ పక్క నాలుగు బొక్కిట్లు కుడితి పెట్టినారు, మూడు ఉప్పు ప్యాకెట్లు వేసుకొని చూసుకొని దాకా పేపర్లు ఉంటాయి.
ఆయన తినేస్తాడు.
ఇంకేమే కాదన్నా, మొన్న మొన్న ఫోన్ చేసి అత్తలా ఎక్కడ పోతాండవా?
ఎక్కడ ఖాళీ పడిరా.
గుర్తు మూసుకొని కూర్చోపో.